కూట ప్రభుత్వంలో మేధా రవిచంద్ర గారికి ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఎంతో శుభపరిణామం ఈరోజు కావల్లో మల్లికార్జున యాదవ్ ఆధ్వర్యంలో యువత మొత్తం పాఠ సంచ కాలుస్తూ అందరి స్వీట్లు పంచుతూ ఎంతో కోలాహలంగా ఎంతో సంతోషంగా సంబరాలు చేసుకుంటున్నారు చంద్ర గారికి ఎమ్మెల్సీ రావడం యువత మొత్తానికి చాలా ఆనందంగా ఉంది తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యక్రమం చంద్ర గారికి కూటమి ప్రభుత్వం ఎంతవసారి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా కావల బీసీ సెంటర్లో మల్లికార్జున యాదవ్ ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ముఖ్యంగా మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ యువత రాష్ట్ర యువత అధ్యక్షుడిగా మొదలై రాష్ట్ర నలుమూల యువతను చైతన్యపరుస్తూ తెలుగుదేశం పార్టీలో ఒక కీలక నాయకులుగా ఈరోజు వేదా రవిచంద్ర గారు ఉండడం జరిగింది ముఖ్యంగా మా కావల్ నియోజకవర్గానికి చెందినటువంటి వేదా రవిచంద్ర గారు ఎన్నో సందర్భాల్లో కావల నియోజకవర్గానికి అవసరమైనటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి పనులు చేసి పెట్టారు ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అయితే కావల నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు నాకు ముఖ్యంగా పార్టీలకు అతీతంగా వేదారవచన గారిని నేను మొదటి నుంచి కూడా గత ఎనిమిది సంవత్సరాల నుంచి వేదారచన గారికి నేను ఒక తమ్ముడిగా అనేక సందర్భాల్లో నేను చేసే ప్రతి పోరాటానికి కూడా మేధా రవిచంద్ర గారి సూచనలు తీసుకుంటూ చేస్తూ ఉండేవాడిని మేధా రావిచంద్ర గారు ఎన్నో సలహాలు నేను చేసేటటువంటి సహాయ కార్యక్రమాలకు అండగా నిలబడుతూ నా రాజకీయ ప్రయాణంలో నేను గర్వంగా చెప్పుకోగలను మేధా రావిచంద్ర గారు నన్ను ఈరోజు నా రాజకీయ ప్రయాణానికి తన ఎప్పుడు ముందు రాలేదు వెనక నుండి తన ముందు సహాయం ఎప్పుడు అందిస్తూ ఉండేవాడు సలహాలు ఇస్తూనే ఉండేవాడు నా పోరాటానికి ఎప్పుడు కూడా వెనక నడిపిస్తూ ఉండేవాడు నేను ఏ సందర్భంలో చెప్పలేదు ఇలాంటి ఒక మంచి వ్యక్తికి మీ అన్నగా భావించేటువంటి ఒక మంచి వ్యక్తికి ఈరోజు ఎమ్మెల్సీ రావడం ముఖ్యంగా కావ మన కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఎంతో అభివృద్ధి చేస్తూ వస్తూ ఉన్నారు కావ్య కృష్ణారెడ్డి గారు అలాగే బీదార్ రవిచంద్ర గారు కలిసి ఈ కావలి నియోజకవర్గాన్ని ఇంకా ఎంతో అభివృద్ధి చేయాలని ఒక రామ నిజమైన రామలక్ష్మణులాగా ఈ కావల నియోజకవర్గాన్ని ముందు నేర్పించాలని యువతకు ఉపాధి చూపాలి ముఖ్యంగా కావల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి ఇవన్నీ కూడా ఈ కావ్య కృష్ణారెడ్డి గారు ముఖ్యంగా మన బీదార్ రవిచంద్ర గారు ఒక కలిసికట్టుగా ముందుని నేర్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుందాం ఎమ్మెల్సీ పదవి రావడం ఈరోజు కావల నియోజకవర్గానికి ఒక వన్ని తెచ్చేటువంటి పదవి వన్ని తెచ్చేటువంటి వ్యక్తి గేదార్ రవిచంద్ర గారు నేను ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొని మేము ఈరోజు వారాసంచం పేల్సి అందరికి కూడా స్ఫీర్ పంచుతూ ఉన్నాము రాబోయే రోజుల్లో మిగతా రవిచంద్ర అన్న గారు ఈ కావల నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అన్నగారు మిగతా రవిచంద్ర గారికి ఎమ్మెల్యే పదవి రావడం నిజంగా చాలా ఆనంద ఆనందకరం అలాగే రవిచంద్రన్న త్వరలోనే మంత్రి కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము ఇలాంటి వ్యక్తులు ఖచ్చితంగా నియోజకవర్గాన్ని జిల్లాల్ని ఎందుకు అభివృద్ధి చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను